అసలు తీర్థయాత్ర చెయ్యడం వెనకాతల ఉద్దేశ్యం ఏమిటంటే చిత్త నైర్మల్యము కలుగుట కొరకు. చిత్తము నిర్మలము కావాలి. చిత్తము నిర్మలంగా తయారవ్వాలి అంటే క్షేత్రాలకి వెళ్ళాలి. క్షేత్రాలకి వెళ్ళి కూడా ఉద్వేగపడిపోవడమే అలవాటుగా పెట్టుకున్నాడు అనుకోండి, అంటే క్షేత్రాలకి వెళ్ళినా తాను ఎలా ఇంట్లో జీవిస్తాడో అలాగే అక్కడ కూడా జీవించాలనేటటువంటి వెంపర్లాట ఉందనుకోండి. తొమ్మిది గంటలకి టిఫిన్ తినేయాలి, పన్నెండు భోజనం చేసేయాలి, రెండు పడుకోవాలి, అక్కడ కూడా ఏసీ ఉండాలి, అక్కడ కూడా సమస్త సౌకర్యాలు ఉండాలి, అక్కడ కూడా విఐపి దర్శనమే చెయ్యాలి, అక్కడ కూడా తాను ఎప్పుడూ క్యూలో నించోకూడదు, తానిప్పుడు అంతమంది మధ్యలో కూర్చుని ఈశ్వరుణ్ణి సేవించకూడదు అన్నవాడు ఎన్నిసార్లు క్షేత్రాలకు వెళ్ళినా ఒకటే. ఆ మాట నేను చెప్పట్లేదు, వ్యాసుడు దేవీ భాగవతంలో చెప్పాడు. భ్రమన్ సర్వతీర్థేషు స్నాత్వా స్నాత్వా పునః పునః.